హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకైతే చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను కదా. ఈ మధ్య ఎందుకో ఇంట్రెస్టే లేదు నాకు, వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ లేదు, పోస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. సో నేను ఇక నా ఖాళీ టైంలో బిఫోర్ అయితే వీడియోస్ షూట్ చేసుకొని దాన్ని ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసేదాన్ని, అదే పట్టుకొని ఉండేదాన్ని. ఇప్పుడైతే నేను ఇక కొత్తగా ట్రై చేస్తున్నాను, ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయాలి కదా, మీరేమంటారు? ఇక్కడ నేనైతే 14 ఇయర్స్ బ్యాక్ అయితే స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాను. అప్పుడు పర్లేదు బాగానే కుడుతూ ఉంటే, ఇప్పుడైతే కటింగ్స్ అంతా మర్చిపోయాను. ఇంకేం చేయాలి, ఇప్పుడు ఒక్కొక్కటే గుర్తు చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఆన్లైన్ మహిమ వల్ల మనం ఏం గుర్తుపెట్టుకొని మనకు రాకుండేది కూడా నేర్చుకునేయచ్చు కదా. నేనైతే ఇక మా అమ్మ శారీకి అయితే ఫాల్స్ అయితే కుట్టేస్తున్నాను. ఇక వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా, ఒక తల్లికి మనం బిడ్డలైతే ఇలా బ్లౌజ్ కానీ, నేను అప్పుడు నేర్చుకునేటప్పుడు ఒక 5 6 బ్లౌజులు కుట్టించింటే ఎంత బాగా చెప్పుకున్నారు అంటే, మా కూతురు కుట్టిండే, మా కూతురు కుట్టిండే అనేసి వాళ్ళకి ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా. నేనైతే ఇక శారీకి అయితే ఫాల్స్ అయితే వేసేసాను. ఇక బ్లౌజ్ అయితే కుట్టలేదులేండి, నేను మా ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళైతే స్టిచ్ చేసి ఇచ్చేసారు. బ్లౌజ్ కటింగ్ మర్చిపోయానని చెప్పాను కదా, సో నేర్చుకునాలి. వాళ్ళైతే బ్లౌజు కట్ చేసేటప్పుడు పీస్ తక్కువ ఉంది, పీస్ తక్కువ ఉంది, అయ్యలేదు అంటుంటే నేనే పోయి అడ్జస్ట్ చేసి ఇచ్చానమాట. వాళ్ళు ఎక్స్పీరియన్స్ టైలర్స్ అయినా కూడా, అయ్యి నువ్వు బాగా అడ్జస్ట్ చేసి ఇచ్చావే నాకు అని అన్నారు. నాకు అది హ్యాపీనెస్ ఇచ్చింది. సో నేనైతే నేర్చుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఎవరివి కుట్టించకపోయినా కూడా నావి నేనే కుట్టుకుంటే మనకి హ్యాపీనెస్ అనేది చాలా ఉంటుంది. సో మా అత్తమ్మకి, మా అమ్మకి, నాకి నేను కుట్టుకుంటా చాలు, మా ముగ్గురికి. మా హస్బెండ్ అంటూ ఉంటారు, ఈ మిషను అట్లే పక్కకు పెట్టేసింట అనమాట, స్టిచ్ చేయకుండా ఆయిల్ వేయకుండా ఉంటే మిషన్ ఎలా ఉంటుంది చెప్పండి, అస్సలు పని చేయదు కదా. సో నేను అలానే వదిలిపెట్టేసింటి. మొన్న అయితే ఇక బయట షాప్కి అయితే తీసుకుపోయి ఫుల్ సర్వీస్ అయితే చేయించాను. ఒక 800 అయిందనమాట. 800 అంటే నువ్వు 800కి బట్టలు కుడతావు వేస్ట్, ఊరికి ఎందుకు సర్వీస్ చేయించావు అంటూ ఉంటాడు మా హస్బెండ్. ఇక ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు ఒక బ్లౌజు ఒక 1 మంత్ కుట్టుకో, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీకు బోర్ కొట్టినప్పుడు కుడతా ఉండు అని చెప్తూ ఉంటాడు. లైక్ బిఫోర్ అయితే 14 ఇయర్స్ బ్యాక్ అయితే నాకే నేర్పించే నేనే కుట్టిస్తాను అంటుండేవాడు. ఇప్పుడు అంత టైం లేదులేండి వాళ్ళకి పాపం. ఇక మన ఛానల్ అయితే గోల్డ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా, అవి ఇప్పటికీ చూస్తున్నారు. అందుకే నేను ఒకసారి చెక్ చేసుకున్నాను, ఎందుకప్ప స్టాప్ చేశాను అని మళ్ళీ అనిపించింది. సో కొద్దిగా బూస్టప్ అనిపించింది. సో మళ్ళీ గోల్డ్ వీడియోస్ తీయాలని, షూట్ చేయాలనేసి అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు తెలియజేస్తాను ఆ వీడియోస్ ద్వారా. ఇంకా అట్లనేసి మేము అంత కొనుక్కున్నాం ఇంత కొనుక్కున్నాం అనేసి ఏం కాదు, నాకు తెలిసిండేది ఎలా జాగ్రత్త పడాలనేది ఒకటి మాత్రమే ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మీరు తప్పకుండా ఆ వీడియోస్ని చూడండి. ఒకసారి మన ఛానల్కి వెళ్ళేసి మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని చూడండి.
మీలో ఎంతమంది ఖాళీగా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో కామెంట్ ద్వారా తెలియచేయండి. నేనైతే ఇలా అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఖాళీగా ఉంటే కొద్దిసేపు రీల్స్ చూసేది, కొద్దిసేపు యూట్యూబ్ చూసేది, కొద్దిసేపు అది ఇది చూసి తలనొప్పి వచ్చేసి ఏమైనా యూజ్ ఉంటుందా? ఏమీ యూజ్ ఉండదు కదా. ఇక నేనైతే మార్నింగ్ టు 11 ఓ క్లాక్ వరకు, అంటే 6:30 నుంచి 11 వరకు నాకు ఈ పని ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంట్లో పని సరిపోతుంది, తొందర తొందరగా చేసేసుకొని ఇక 11:30 నుంచి చింటూకి కొద్దిగా స్నానం చేపించేది, మనకి తినిపించేది, సెకండ్ ట్రిప్ అనుకోండి, కొద్ది కొద్దిగానే కదా వాడు తినేది, చిన్నపిల్లలు అంతే కదా. ఇక అలా చేస్తూ ఉంటాను. చింటూ నిద్రపోయిన తర్వాత అయితే నాకు ఒక 2 అవర్స్ అయితే ఖాళీ టైం అయితే దొరుకుతుంది. ఆ ఖాళీ టైంలో నాకు నచ్చినట్టుగా నేను వినియోగిస్తుంటాను ఆ ఖాళీ టైంని. అంటే ఇక్కడ నేను ఈ మధ్య కాలంలో ఇది మిషన్ రెడీ చేయించుకొచ్చాను కదా, అందుకే స్టిచ్చింగ్ కొద్ది కొద్ది చెప్పి నేను ఎక్కువగా కుట్టును అనమాట. బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సో ఇంకా మళ్ళీకి ఏమైనా కొద్దిగా వీడియో తీసింటే దాన్ని ఏమైనా ఎడిట్ చేద్దామా అని చూస్తూ ఉంటాను. లేకపోతే బాగా నిద్రపోతాను ఒక 2 అవర్స్. ఒక 2 అవర్స్ 3 ఓ క్లాక్కి ఇక పిల్లలు అయితే ట్యూషన్ పిల్లలు వచ్చేస్తారు. ఇంకా వాళ్ళతో అయితే నాకు 6:30 వరకు వాళ్ళదే సరిపోతుంది, ట్యూషన్ పిల్లలదే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇక ఇంట్లో పని ఉంటుంది కదా, ఆ పనిని అంతా చూసుకొనేసి మళ్ళీ ఏమైనా టైం దొరికితే కనుక బట్టలు ఐరన్ చేసేది, ఇలా బట్టలు ఏమన్నా ఉంటే స్టిచ్ చేసేది. ఏమి ఎక్కువ ఎక్కువ కాదులే, రోజు నేను ఎక్కువగా బార్డర్ అయితే పెట్టుకోను అనమాట. నాకు ఎంత అవుతుందో నేను అంతే చేస్తాను. స్లోగా చిన్న చిన్నగా ఒక్కొక్కటే ఈ రోజుకి నేను ఈ పని కంప్లీట్ చేయాలనేసి మనసులో గట్టిగా అనుకుంటాను. అప్పటికి నేను అది కంప్లీట్ చేయడానికి వీలుగా నా పని అయితే నేను చూసుకుంటూ వెళ్తూ ఉంటాను అనమాట. మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటారా? కామెంట్ చేయండి అప్ప. నేనైతే టైము యూట్యూబ్ కూడా కేటాయించాలనుకుంటున్నాను. సో నా టైం టేబుల్ అయితే నేను ఇక ఫిక్స్ చేయబోతున్నాను. అలానే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అనుకుంటాం కానీ కొన్ని రోజులు అయితే పాటిస్తాము. ఇంకా మళ్ళీ అయితే స్టార్టింగ్లో అయితే ఇప్పుడు మిషన్ అయితే రెడీ చేయించాం కాబట్టి స్టార్టింగ్లో చేస్తున్నాను. మళ్ళీ చూడాలి చేస్తానో లేదో అనేసి. లేదు, ఖచ్చితంగా రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ స్టిచ్చింగ్ అనేసి నేను పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇంతే అండి ఈ వీడియో. మీకు గనక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్.